మీరు నన్ను ఫేస్బుక్ మరియు ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో కావచ్చు. మీ సపోర్ట్ నాకు ఉంటుందని నేను ఆశిస్తున్నాను. Rayachoty Venkat YouTube channel. Hi friends, welcome to Rayachoty Venkat YouTube channel. Present అయితే మనం బెంగళూరుకు అతి సమీపంలో ఉన్నటువంటి నంది హిల్స్ అయితే చూడడానికి వెళ్తున్నాము. ఈ నంది హిల్స్లో ముఖ్యంగా చూడవలసింది సన్ రైజ్ వ్యూ పాయింట్, అలాగే నంది టెంపుల్, అలాగే ఆంజనేయ స్వామి టెంపుల్, ఇంకా కొన్ని ప్రదేశాలు అయితే మనం చూడవచ్చు. ఈ నంది హిల్స్ను మనం చేరుకోవాలంటే మార్నింగ్ 5:30కి అక్కడ ఉండాలి. మార్నింగ్ 5:30కి గేట్లు ఓపెన్ అయితే చేస్తారు. ఒకవేళ మనం ముందు వెళ్ళినా సరే 5:30 వరకు అక్కడ వెయిట్ చేయాలి. సో మనం బెంగళూరులో అయితే 3:30కి అయితే స్టార్ట్ అయ్యాము ఎర్లీ మార్నింగ్. మనం ఎగ్జాక్ట్గా 5:30కి అయితే నంది హిల్స్ చేరుకున్నాము. మనం ఎంటర్ అయ్యే టయానికి అప్పుడప్పుడే గేట్లు అయితే తెరిచారు. మనం అయితే నంది హిల్స్ అయితే ఇప్పుడు చేరుకున్నాము. ఇప్పుడు మీరు చూస్తున్నారు చూడండి, ఇదే నంది హిల్స్ ఎంట్రన్స్ అనమాట. ఇప్పుడే వెహికల్స్ అన్నీ వస్తున్నాయి. 5:30కి ఇప్పుడే గేట్లు అయితే ఓపెన్ చేశారు. ఇప్పుడు మనం కూడా స్టార్ట్ అయిపోయాము, లోపలికి అయితే వెళ్తాము. ఇప్పుడు లోపలికి వెళ్ళిన తర్వాత వచ్చేసి ఇక్కడ ఎంట్రీ దగ్గర వచ్చేసి మనం టికెట్లు అయితే తీసుకోవాలి. ఆ టికెట్లు వచ్చేసి 2 వీలర్కి ఒక రేటు, 4 వీలర్కి ఒక రేటు, అలాగే హెల్మెట్కి కూడా మనం టికెట్ అయితే తీసుకోవాలి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఈ ప్రదేశం మొత్తం వచ్చేసి పార్కింగ్ ఏరియా. ఈ పార్కింగ్ ఏరియాలో అక్కడ చూసినట్లయితే కొద్దిగా ముందు మొత్తం కూడా కార్స్, బైక్స్ అయితే పార్క్ చేసినారు చూడండి. ఇప్పుడైతే వీకెండ్ అయితే కాదు, మనం అయితే వెన్స్డే వెళ్ళాము. బట్ వెన్స్డే వెళ్ళినప్పటికీ కూడా జనాలు అయితే చాలా ఎక్కువగా ఉన్నారు. ఇప్పుడైతే మనం ఇక్కడ టోకన్ కౌంటర్ దగ్గరికి వెళ్ళి మనం టికెట్స్ తీసుకోవాలి. చూడండి, మొత్తం కూడా అందరూ ఒక వెహికల్కి అయినా టికెట్ తీసుకోవాలి, మనుషులకైనా మొత్తం కూడా టికెట్లు తీసుకోవాలి. ఇది మొత్తం కూడా పార్కింగ్ ఏరియా. అలాగే అక్కడ చూస్తున్నాం అది హెల్మెట్ కౌంటరు. అక్కడైతే మనం హెల్మెట్లు ఉంచి హెల్మెట్ కూడా టికెట్ తీసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు మార్నింగ్ అయితే 7 అయింది, ఎర్లీ మార్నింగ్. చూడండి, మొత్తం కూడా వెహికల్స్ అయితే నిండిపోయాయి మొత్తం కూడా. మన కార్ అయితే ఇక్కడ పార్క్ చేయడం జరిగింది. అలాగే మనం అయితే టికెట్ తీసుకొని సన్ రైజ్ వ్యూ పాయింట్ చూడడానికి బయలుదేరాము. చూడండి, నా కూతుర్ని ఎత్తుకొని నేను నా ఫ్యామిలీతో బయలుదేరాను. ఈ మొత్తం కూడా మా ఫ్యామిలీ అయితే వచ్చాము. ఇప్పుడైతే మేము సన్ రైజ్ వ్యూ పాయింట్ చూడడానికి అయితే ఇప్పుడు బయలుదేరుతున్నాము.
అంతే. చూడండి, ఇది ఎంట్రన్స్ అనమాట. ఈ లోపలికి వెళ్తే ఇక్కడ నుంచి సన్ రైజ్ వ్యూ పాయింట్ దగ్గరికి మనం వెళ్ళవచ్చు అనమాట. ఇది మెయిన్ ఎంట్రన్స్. ఒకసారి చూడండి, ఈ ఎంట్రన్స్ నుంచి వచ్చే కింద మొత్తం పార్కింగ్ ఏరియా ఎంత బాగా కనపడుతుందో. ఇది మొత్తం కూడా ఈ చూసిన దూరం మొత్తం కూడా పార్కింగ్ ఏరియానే. ఓ పక్క 2 వెహికల్స్, ఓ పక్క 4 వీలర్ వెహికల్స్ ఇక్కడైతే పార్క్ చేయబడతాయి. ఇప్పుడైతే మనం అయితే లోపలికి వెళ్ళేసి ఫస్ట్ మనం అయితే సన్ రైజ్ వ్యూ పాయింట్ అయితే చూద్దాం రండి.
సన్ రైజ్ వ్యూ పాయింట్కి ఇటు పోవాల. సన్ రైజ్ వ్యూ పాయింట్ అంటే పదరా ఫస్ట్.
సన్ రైజ్ వ్యూ పాయింట్ ఇప్పుడైతే మనము సన్ రైజ్ వ్యూ పాయింట్ దగ్గరికి వచ్చి వచ్చేసాము. ఒకసారి మీరు బోర్డు చూడండి అక్కడ. ఈ రూటే సన్ రైజ్ వ్యూ పాయింట్ అనమాట. అలాగే అక్కడే నంది టెంపుల్, ఆంజనేయ స్వామి టెంపుల్ కూడా ఉండేది అదే రూట్నే. ఒకసారి మీకు చూపిస్తాను చూడండి. మీరు ఎంతగానో ఎదురు చేస్తుంటే సన్ రైజ్ వ్యూ పాయింట్ ఇదే ఫ్రెండ్స్. ఒకసారి చూడండి, ఆ మంచు కొండల పైన మనం ఉన్నట్టుంది. ఒకసారి చూడండి మొత్తం ఫాగ్ ఎలాగుందో. అసలు అమేజింగ్ ఏరియా, నిజంగా ప్రతి ఒక్కరు చూడాల్సినటువంటి ప్రదేశం ఇది. చూడండి ఎంతమంది జనాలు ఉన్నారు. మార్నింగ్ సన్ రైజ్ చూడండి మొత్తం కూడా ఇక్కడ మీరు చూడొచ్చు. మెయిన్ లొకేషన్ మాట, నంది హిల్స్కే మెయిన్ లొకేషన్ ఇది. ఇది అక్కడ కనిపిస్తున్నది టెంపుల్. చూడండి ఎంతమంది జనాలు ఉన్నారు వీక్ డేస్లో కూడా.
दिखाई दे रहा है क्या?